Hi friends, welcome to my channel. ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ బంగారు ధరలు అనేది పెరుగుతూ తగ్గుతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఎంతవరకు పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాము. ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ ఎనిమిది గ్రాములు వచ్చి యా యాభై నాలుగు వేల మూడు వందల అరవై రూపాయలు అయితే ఉంది. అలాగే పది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఏడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం బిస్కెట్ రూపంలో సొక్కమైన బంగారం చూసుకుంటే కనుక ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాములు వచ్చిందను డెబ్బై నాలుగు వేల నూట ముప్పై రూపాయలు అయితే ఉంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై తొమ్మిది వేల మూడు వందల నాలుగు రూపాయలు అయితే ఉంది. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక వెండి కిలో వచ్చిందను తొంభై వేలు అయితే ఉంది ఫ్రెండ్స్. చూసారు కదా, నిన్నటి మీద వెండి మీద కిలో మీద ఐదు వందలు తగ్గింపు ధర చేసుకునింది ఫ్రెండ్స్. ఈ రోజు అయితే తొంభై వేలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.